ఏదైతే పరమ పవిత్రమైనటువంటి ఏడుకొండల స్వామి వెంకటేశ్వర స్వామి ప్రసాదం లడ్డూ ప్రసాదాన్ని కల్తీలమయం చేసింది గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఇది క్షమించరాని నేరం ప్రపంచంలోని కోట్లాది మంది హిందువులు తమ ఆరాధ్య దైవంగా భావించే వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని పరమ పవిత్రంగా భావించే ప్రసాదాన్ని కల్తీ చేయడం అంటే ఇంతకన్నా మహాపాతకం ఇంకొకటి ఉండదు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం కోసం దీక్ష చేస్తున్నారు మా మిత్రపక్షమైన జనసేన నాయకులు మేమందరం కూడా వారికి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాం వారు ఎంత అగ్రసివ్గా చేశారంటే హిందూ మతం కోసం వారు ఈరోజు పోరాటం చేస్తున్నారు అదే సమయంలో మిగతా మతాలను కూడా వారు గౌరవిస్తున్నారు మిగిలిన మతాలను ఏ విధంగా గౌరవిస్తున్నావో హిందూ సనాతన ధర్మాన్ని కూడా అదే విధంగా గౌరవించాలని ఈరోజు వారు పోరాటం చేస్తున్నారు ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అరాచకాలకు పరాకాష్ఠగా ఏడుకొండల స్వామి విషయంలో కూడా వారు ఘోరమైన తప్పిదాలు చేశారు ఈరోజు వైఎస్ఆర్సిపి నాయకులు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నారు అక్కడ ఎటువంటి తప్పు జరగలేదని అనేక రకాలైన మూడు నాలుగు జాతీయ స్థాయి ఏజెన్సీలు అక్కడ నెయ్యిని పరీక్ష చేసి వీటిలో కల్తీలు జరిగాయని నిర్ధారించిన తర్వాత కూడా బుకాయించడం అనేది వారి యొక్క దుర్మార్గానికి పరాకాష్ఠ అని చెప్తున్నాను అయ్యా జగన్మోహన్ రెడ్డి మీ నాన్నగారు ఇదే మారన్నారు ఏడు కొండలవాడు స్వామి అని ఒక అధికారి చెప్తే ఏడు కొండలు ఎక్కడ ఉన్నాయి అక్కడ మూడు కొండలే ఉన్నాయన్నాడు అన్ని వారం రోజులకే శేషాచలం కొండల్లోనే మీ నాన్న ఏమయ్యాడో అది ఒకసారి నువ్వు ఆలోచించుకోవాలి ఈరోజు తిరుమలలో భక్తులు పరమ పవిత్రంగా భావించే లడ్డూలు నెయ్యి కలిపి లడ్డూలు చేయరా నాయన అంటే ఆవు కొవ్వు కలిపి నువ్వు లడ్డూలు చేసావంటే నీకు ఎంత కొవ్వు అహంకారం పడితే మీకు ఇలాంటి పనులు చేస్తారు మీరు అంటే మిమ్మల్ని అడిగేవాళ్ళు లేడు హిందువులు ఎవరు అడగరు మనం అరాచకం సృష్టిస్తాం ఈ సనాతన ధర్మాన్ని ధ్వంసం చేద్దామని చెప్పి నువ్వు ఇటువంటి కార్యక్రమాలు చేస్తావా ఈరోజు నీ పాపం పండింది దేవుడే ఆ విషయాన్ని ముఖ్యమంత్రి గారి ద్వారా బయటకు తెప్పించాడు ఈరోజు నువ్వు చేసిన పాపానికి ఖచ్చితంగా నువ్వు ఫలితం అనుభవించాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో దోషులను వదలకూడదు వీళ్ళందరినీ విచారించి సమగ్రమైన విచారణ చేసి కఠినాతి కఠినమైన శిక్షలు విధించి ఆ భగవంతుడికి అదేవిధంగా ఆయన నమ్ముకున్న కోట్లాది మంది హిందువులకి భక్తుల మనోభావాలను దెబ్బతీశారు వీరిని కఠినంగా శిక్షించి ఆ మనోభావాలను దెబ్బతీసిన వారిని కటకడాల వెనక్కు పంపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జనసేన తెలుగుదేశం మిత్రపక్షాల తరఫున మేము కోరుకుంటున్నాం అంతకుముందు విజయవాడలో వరదలు వర్షాలు ఇది ఆధ్యాత్మిక వరదలు వర్షాలు ఇక్కడ జరుగుతుంది తిరుపతిలో పనికిరాని పని చేసి దాన్ని తప్పి పుచ్చుకోవడానికి ఎన్నెన్నో మళ్ళీ మళ్ళీ అబద్ధాలు చెబుతున్నారు వైఎస్ఆర్ ప్రభుత్వము వైఎస్ఆర్ ప్రభుత్వాది నేతలు ముఖ్యమంత్రి కూడా కానీ నిజాలు పేపర్ మీద సర్టిఫికేషన్ వచ్చేసింది ఏవేవో జంతువుల అవశేషాలేనండి కొవ్వు పదార్థాలేనండి అవన్నీ కూడా లడ్డు నెయ్యి ద్వారా లడ్డు ప్రసాదాలకు వచ్చేసింది దాన్ని ఎవరు ఏం చేయలేని పరిస్థితి ఇంకేం చేద్దాం అందుకనే మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మానసిక క్షోభ అనుభవించి దీక్ష కూర్చున్నారు అందుకు మేము కూడా ఆయనతో పాటు మేమందరిలో కూర్చుంటున్నాము దాంతోపాటు కూటమి కూడా మాతో సపోర్ట్గా అన్ని విధాలుగా సహకరించి ఈ దీక్షకు వస్తున్నారు జనాలు హిందువులు అందరు కూడా వచ్చి కూర్చుండి దీన్ని సపోర్ట్ చేస్తున్నారు ఖచ్చితంగా దీనికి ఒక ఎండ్ రావాలి ఎవరు తప్పు చేశారు ఎన్నెన్నో ఏజెన్సీలు ఉన్నాయి సిబిఐ అంటారు హైకోర్టు అంటారు సుప్రీంకోర్టు అంటారు లోకల్ కోర్టులు అంటారు ఎన్నో ఏజెన్సీలు ఉన్నాయి ప్రభుత్వంలో ఈ వ్యవస్థలో కాబట్టి దేన్ని సెలెక్ట్ చేసుకుంటారో ఏదైనా సరే న్యాయం జరగాలి తప్పులు ఎవరు చేశారు ఎందువల్ల చేశారు ఫ్యూచర్లో దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి ఏ విధంగా ఆ దేవుడి పవిత్రతను ఏ విధంగా కాపాడాలని మనం అందరం కూడా ఆలోచించి తగిన నిర్ణయం తీసుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అందరూ హిందువులంతా ఐక్యత కావాలని కోరుకుంటూ ఈ దీక్ష చేసుకుంటున్నారు